జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై ఫూలే!
జై ఫూలే!
జై భారత్!
జై భారత్!
మిత్రులారా, ఈరోజు ధర్నా కులగణన చేయాలనేటువంటి డిమాండ్తో ఈ నెల్లూరు పట్టణంలో జరుపుకుంటున్నాం. అననుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు అధిగమించి మనకున్నటువంటి పోరాట పటిమ సంకల్పాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇంత వర్షంలో, వానలో, తుఫాన్లో కూడా మనం ఇక్కడ ధర్నాని జరుపుకుంటూ ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. BC కులాలన్నీ కూడా ఈ రోజున ఈ రాష్ట్రంలో ఒక తాటిపైకి వచ్చి BC సమన్వయ కమిటీగా ఏర్పడి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కులగణన జరగాలని, కులగణనతో పాటుగా వచ్చేటువంటి BC కులాల యొక్క సంఖ్య BC ప్రజలందరూ కూడా తెలియాలనే డిమాండ్ తోటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, మీరు ఖచ్చితంగా రాబోయేటువంటి జనగణనలో కులగణన కూడా జరపాలనేటువంటి డిమాండ్ ఈ రోజున ఈ BC సమన్వయ కమిటీ డిమాండ్ చేస్తూ ముందుకు వెళ్తున్నది. బహుజన సమాజ్ పార్టీ ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రధాన పార్టీగా, దేశంలో ఉన్నటువంటి పెద్ద జాతీయ పార్టీగా ఈ రోజున ఈ BC కులాలు చేస్తున్నటువంటి, BC సమన్వయ కమిటీ చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి, పోరాటానికి పూర్తిగా మద్దతుగా వాళ్ళకి అండగా ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో కానీ ఈ పార్టీలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో, అగ్ర కులాల మనువాద పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈ రోజున BC కులాల యొక్క సంఖ్య చెప్పడానికి సిద్ధంగా లేవు. ఎందుకంటే BC కులాల సంఖ్య కానీ బయటకు వస్తే వాళ్ళు అన్ని రంగాల్లో ఓట్లు అడుగుతారు. ఈ రోజున అన్యాయంగా మనం ఈ అగ్ర కులాలు అనుభవిస్తున్నటువంటి ఈ పదవుల్లోనూ, ఈ ఉద్యోగాల్లోనూ, అంతేకాదు ఈ దేశంలో సమస్త వనరుల్లో కూడా రేపు బీసీలు మా జనాభా ప్రకారం ఓట్లు అడుగుతారనేటువంటి భయంతో ఈ రోజున ఈ అగ్ర కులాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు ఏవి కూడా BC కులాల యొక్క సంఖ్యను బయట పెట్టడం లేదు. బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మేము కోరుతున్నది ఏంటంటే, బహుజన సమాజ్ పార్టీ ఒక సామాజిక న్యాయానికి కట్టుబడినటువంటి పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫూలే, కాన్షీరాముల ఆశయాల్ని ఈ దేశంలో మరి అమలు చేయడానికి ఏర్పడినటువంటి పార్టీ ఇది. ఈ పార్టీ సామాజిక న్యాయం అంటే సమస్త రంగాల్లో కులాల ప్రకారం అందరికీ వాటా ఉండాలని చెప్పేసి అదొక సిద్ధాంతంగా బహుజన సమాజ్ పార్టీ BC కులాలకి వాళ్ళ జనాభా ప్రకారం అన్ని రంగాల్లో వాటా కావాలని చెప్పి కోరుతున్నటువంటి ఏకైక జాతీయ పార్టీ బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి ఈ రోజున BC సమన్వయ కమిటీ ద్వారా ఆ కులాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ రాష్ట్రంలో కులగణన సాధించాలనే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి పోరాటాన్ని బహుజన సమాజ్ పార్టీ ఈ రోజున సమర్థిస్తుంది. ముందుండి వెనకుండి కూడా నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని బహుజన సమాజ్ పార్టీ అంతేకాదు BC సమన్వయ కమిటీ ద్వారా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మీరు BC పార్టీలు లేదా BC పార్టీగా మీరు తెలుగుదేశం పార్టీని బీసీలకి పరిచయం చేస్తున్నారు. BC లేకపోతే మా పార్టీ అని చెప్తున్నారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో బీసీలను అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కులగణన జరిపించాలని. మరి ఎందుకు జరిపించడానికి మీరు సిద్ధంగా లేరు? మరి తెలంగాణలో వైపున మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి ఈ రోజున BC కులగణన జరిపించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మరి ఇక్కడ ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఇక్కడ ఎందుకు మీరు మొదలు పెట్టలేదు? అంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో మీ పార్టీని గెలిపించినట్టు బీసీల మీద కనీసం మీ గౌరవం లేదా? వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్ మీద మీకు ఏమాత్రం ఆసక్తి లేదా? మరి వాళ్ళ యొక్క బాగోగుల మీద మీకు ఏమాత్రం కమిట్మెంట్ లేదని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ రాష్ట్రంలో జనగణన, BC కులగణన జరగాలి, దానికోసం అని చెప్పేసి వెంటనే మరి BC కులాల యొక్క డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో కుల జనగణన జరగడానికి వెంటనే మీరు కార్యక్రమాన్ని ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ధర్నా వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు సెంటర్లో కూడా ఈ రాష్ట్ర పార్టీగా ఉన్నటువంటి జనసేన కానివ్వండి, ఈ టీడీపీ కానివ్వండి, మీ యొక్క మద్దతుతోటి ఈ రోజున మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం మోడీ నడుస్తూ ఉన్నది. కాబట్టి మీరు కూడా మీ బాధ్యత ఏంటంటే ఈ రోజున మరి మోడీని మీరు ఒప్పించి జాతీయ స్థాయిలో కూడా కులగణన జరిగేటువంటి కార్యక్రమాన్ని ఒప్పించి జరిపించవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ రోజున బహుజన సమాజ్ పార్టీ కోరుతూ ఉన్నది. మిత్రులారా, మరి ఇప్పటికీ ఎంతో మనం కోల్పోయాం. స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు దాకా కొన్ని కోట్ల ఉద్యోగాలని కోల్పోయాం. రాజ్యాంగంలో సామాజిక న్యాయం అని చెప్పుకున్నా కూడా సామాజిక న్యాయం ప్రకారం మన జనాభా ప్రకారం మనకి అన్ని రంగాల్లో వాటా కావాలనుకున్నప్పుడు ఉద్యోగాల్లో మొన్నటిదాకా 93 దాకా బీసీలకి ఉద్యోగాల్లో కేంద్ర ప్రభుత్వంలో మరి రిజర్వేషన్ లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పరకరకు వచ్చినటువంటి రిజర్వేషన్ తప్పితే ఈ దేశంలో మనం పరిపాలించినటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మరి అక్కడక్కడ ఉన్నటువంటి స్థానిక పార్టీలన్నీ కూడా అగ్ర కులాల చేతుల్లో ఉన్నాయి కాబట్టి బీసీలకి ఇప్పటివరకు న్యాయం జరగలేదు. అందుకనే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పాడు, ఈ దేశంలో భారతదేశంలో BC సమస్య అనేటువంటిదే భారతదేశ సమస్య, BC సమస్య భారతదేశ సమస్య, BC సమస్య పరిష్కరించినట్లయితేనే భారతదేశ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పాడు. కాబట్టి 50% పైగా ఉన్నటువంటి BC కులాలకు సంబంధించిన వాళ్ళ యొక్క సమస్యను పక్కన పెట్టి ఈ దేశంలో మేము అది సాధించాం, ఇది సాధించాం అని చెప్పేసి గొప్ప చెప్పుకుంటూ మరి ఉత్తుత్త బడ్జెట్ తోటి, ఉత్తుత్త లెక్కలతోటి మరి మమ్మల్ని మోసం చేయాలని చూస్తే ఈ రోజున BC కులాలకు సంబంధించిన వారు ఊరుకోరు. ఇంకా ఈ చైతన్య రైతాంగం లేరు, చైతన్యవంతులు అయ్యారు. ఇప్పుడు దాకా మమ్మల్ని మోసం చేశారు, BC కులాలను మోసం చేశారు, బహుజనుల్ని మోసం చేశారు. కానీ ఇక ఏమాత్రం కూడా చెల్లదు. రాబోయే కాలంలో BC కులాల యొక్క సత్తా ఈ కేంద్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చూపిస్తామని, దానికోసం BC సమన్వయ కమిటీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి బహుజన సమాజ్ పార్టీ వాళ్ళతో తోడుండి ఈ ఉద్యమంలో ముందుకు కొనసాగుతుంది. మిత్రులారా, ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. రేపు ఈ రోజున రేవంత్ రెడ్డి తెలంగాణలో BC కులాల యొక్క సంఖ్య తేల్చడానికి కులగణన చేయమని ఆర్డర్ ఇచ్చాడు. ఇక్కడ రేపు ఎల్లుండో ఖచ్చితంగా తప్పనిసరిగా ఇక్కడున్నటువంటి చంద్రబాబు నాయుడు దిగి రావాల్సిందే. దిగి వచ్చిందో కూడా బహుజన సమాజ్ పార్టీ BC సమన్వయ కమిటీ ఉద్యమం చేస్తుంది. ఆ తర్వాత అయినా సరే ఈ ఉద్యమం ఆగదు, ఈ ఉద్యమం ఆగదు. ఈ ఉద్యమం ఎక్కడ దాకా వెళ్తుందంటే BC జనాభా ప్రకారం చట్టసభల్లో ఖచ్చితంగా BC జనాభా ప్రకారం ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు ఈ దేశంలో రిజర్వ్ కావాలి. చట్టసభలో రిజర్వేషన్లు వచ్చిన దాకా బీసీలకి ఈ ఉద్యమం కొనసాగుతుంది. అంతేకాదు, BC జనాభా ప్రకారం ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళ జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉద్యోగాలు ఇచ్చిన దాకా కూడా ఈ పోరాటం అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ఈ పోరాటం కొనసాగేటువంటి క్రమంలో మీరు ఇస్తారా, కుర్చీ ఖాళీ చేస్తారా?
జై భీమ్!
మీరు ఇస్తారా, కుర్చీ ఖాళీ చేస్తారా? 50% ఉన్నటువంటి బహుజనులు ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఆ రోజున కాన్షీరామ్ గారు డిమాండ్ చేశాడు, అక్కడున్నటువంటి యూపీ సింగ్ ప్రభుత్వాన్ని మండల కమిషన్ సిఫార్సులు అమలు చేస్తారా, కుర్చీ దిగుతారా అని. ఈ రోజున BC తరఫున బీసీల కోసం ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీ అలాగే BC సమన్వయ కమిటీ ఈ రోజున డిమాండ్ చేస్తుంది. రాబోయే ఎన్నికల లోపల BC కులగణన జరగాలి. బీసీకి సంబంధించినటువంటి ఉద్యోగాల్లోనూ చట్టసభల్లోనూ వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. లేకపోతే రాబోయేటువంటి ఎన్నికల్లో మీ కుర్చీ ఖాళీ చేయిస్తామన్నటువంటి విషయాన్ని బహుజనులు, BC కులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ వేదిక మీద నుంచి మేము మరి ఈ రోజు సవాలు విసురుతున్నామని చెప్పి సందర్భంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భారత్, జై ఫూలే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.